హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ganga Vlogs. ఈ వీడియోలో మనం పనస పండుతో జ్యూస్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందు చేసిన వీడియోలో అయితే నేను పనస పండు ఎలా కట్ చేయాలో చెప్పానండి. ఆ వీడియోలోనే నెక్స్ట్ జ్యూసు చేస్తాను, ఎలా చేయాలో చూపిస్తానని చెప్పినాను. అందుకు కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో జ్యూస్ ఎలా చేయాలో, మనం పనసపండు విత్తనాలు మొన్న కోసిన కాయని నేను సగం కాయ అయితే ఇంట్లో అందరం తిన్నాము. ఇంకా సగం కాయ అలాగే తీసి ఇలా గింజలన్నీ తీసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఇది జ్యూస్ చేయడానికి ఉపయోగించి ఇలా చూడండి, ఆ లోపల ఉండే గింజ అనేది తీసేసి 2 ముక్కలు కానీ ఇలా 3 ముక్కలు కానీ, ఇది జారుతుంది, కత్తి జాగ్రత్తగా పట్టుకోవాలి, తెగే ఛాన్స్ ఉంటుంది. ఇలా కట్ చేసేసుకొని మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని, ఇందులోకి మనం ఐస్ చల్లగా తాగాల ఎండాకాలం కదా అనుకుంటే మనం కొన్ని ఐస్ ముక్కలు వేసుకోవచ్చు. లేదు మాకు చల్లగా వద్దు అనుకునే వాళ్ళు అలాగే జ్యూస్ చేసేసుకోవచ్చు. మేమైతే చల్లగా తాగాలనుకున్నాం కాబట్టి ఇక్కడ ఐస్ ముక్కలు కొన్ని వేసుకొని షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ లేదంటే తేనె కూడా వేసుకోవచ్చండి. కొన్ని పాలు తీసుకోవాలి, ఒక చిన్న గ్లాస్ మాత్రమే. నేనైతే కాఫీ తాగే గ్లాస్ అంత ఉంటుంది కదా, అలాంటి గ్లాస్తో ఒక గ్లాస్ పాలు తీసుకొని దీన్ని అన్నిటినీ మిక్సీ పట్టేసి ఇలా కొంచెంసేపు మిక్సీ పట్టిన తర్వాత ఇది కొంచెం గట్టిగా అవుతుంది. ఎందుకంటే ఇదంతా లోపల చూడండి, ఇప్పుడు మామిడికాయ మనం మామిడి పండు జ్యూస్ కొడితే ఎలా ఉంటుందో అలా వచ్చేసింది. అప్పుడు కొంచెం వాటర్ వేసి ఇలాగా తాగేటట్టుగా మనం జ్యూస్ కాబట్టి ఇది గట్టిగా ఉంటే ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది, బాగుండదు. కాబట్టి ఇలా తాగేటట్టు వచ్చేటట్టు కొన్ని వాటర్ వేసి మిక్సీ జార్ పట్టుకున్నామంటే ఇలా తయారైపోతుంది జ్యూసు. ఇప్పుడు ఇంట్లో అందరము ఈ జ్యూస్ తాగొచ్చు. చాలా టేస్ట్ ఉంది, చాలా కమ్మగా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.